హలో అందరికీ, నేను Swarali Rama loves Sita twenty one. Ram తన చేతులతో తినిపించడంతో సీతు కూడా వద్దనకుండా తిన్నది. గార్డెన్లో గ్రాస్ కట్ చేసే మిషన్ ఉంది కదా, నువ్వు చేతులతో ఎందుకు పీకావదంతా, ఆ మాత్రం తెలీదా అని అడిగాడు రామ్. ఆమె నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. నేను నిన్నే అడుగుతున్నాను సీతు, ఎందుకు మాట్లాడటం లేదు అన్నాడు. నేను ఆ మిషన్ తోటే కట్ చేద్దాం అనుకున్నాను, కానీ నిన్న గ్రాస్ కట్ చేసే మిషన్ పనిచేయలేదు అని చెప్పింది సీతు. అది పని చేయట్లేదు అని చెప్పి నీ చేతులకు పని చెప్పావా? చేతులకు చూడు ఎన్ని గాయాలయ్యాయో. అది పని చేయనప్పుడు వదిలేయాల్సింది, చేతులతో శుభ్రం చేయమని నీకెవరు చెప్పారు అన్నాడు రామ్. మళ్ళీ సీతు నుంచి మౌనమే సమాధానమైంది. ఇక ఆమెతో ఆ విషయం గురించి మాట్లాడి వేస్ట్ అనుకున్నాడు రామ్. అది సరే, నా రూంలో ఉన్న నీ వస్తువులన్నీ ఏమయ్యాయి అని అడిగాడు రామ్. శిల్ప తనను కిచెన్లో ఉండమని చెప్పింది అని రామ్కి చెప్తే రామ్ ఎక్కడ శిల్పను అపార్థం చేసుకుంటాడో అని భయపడి సీతు మౌనంగా ఉండిపోయింది. అదేమీ లేదు రామ్, నేనే మీ గదిలో ఉండడం ఇష్టం లేక నా వస్తువులన్నీ తీసుకొని కిచెన్కి వెళ్ళిపోయాను అని చెప్పింది సీతు. సీతు చెప్తోంది పచ్చి అబద్ధం అని రామ్కి అర్థమైంది. ఆమెని ఇంట్లో వాళ్లే ఎవరో బెదిరించుంటారు. తన తల్లి సుమిత్రాదేవి కానీ లేదా శిల్ప కానీ వీళ్ళిద్దరిలో ఎవరో సీతుని తన గదిలో ఉండకూడదు అని చెప్పి ఉంటారు. తన తల్లి ఈ విషయాల గురించి పెద్దగా పట్టించుకోదు. ఒకవేళ అమ్మ గనక చెప్పి ఉంటే ఆ విషయం సీతు నాతో చెప్పేసేది. కానీ సీతు చెప్పలేదు అంటే దానికి కారణం అమ్మ కాదు. ఇక మిగిలింది శిల్ప. ఎస్, ఖచ్చితంగా ఈ పని శిల్పదే. అలా అనుకోగానే రామ్కి శిల్ప మీద విపరీతమైన కోపం వచ్చింది. మొదటిసారి శిల్ప మీద అతనికి బాగా కోపం వచ్చింది. సరే, ఇక నుంచి వంటగదిలో పడుకోకు, నా గదిలోనే పడుకో, అర్థమైందా అన్నాడు రామ్. అది మీ రూమ్ సార్, అంతేకాదు శిల్ప కూడా అప్పుడప్పుడు మిమ్మల్ని చూసేందుకు వస్తూ ఉంటుంది. అప్పుడు నేను అక్కడే ఉంటే మీ ఇద్దరికీ డిస్టర్బెన్స్గా ఉంటుంది. నేను కిచెన్లో ఉంటే మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు కదా అని చెప్పింది సీతు. ఆమె అలా మాట్లాడుతుంటే రామ్కి విపరీతమైన కోపం వచ్చింది. సరే, నువ్వు అక్కడే ఉండు అన్నాడు రామ్. సీతు అతనికి అభ్యంతరం చెప్పకుండా మౌనంగా తల ఊపింది. ఈలోగా ఆమె తినడం కంప్లీట్ అయిపోయింది. సరే సార్, నేను ఇక ఇంటికి వెళ్తాను, ఇంట్లో చాలా పని ఉంది అని ఆమె అయిష్టంగానే అడిగింది.
ఏం అవసరం లేదు, ఇక్కడే ఉండు అన్నాడు రామ్. అది కాదు సార్ అని ఏదో చెప్పబోయింది సీతు. ఇక్కడే ఉండమని చెప్పాను కదా, ఒకసారి చెప్తే అర్థం కాదా అన్నాడు రామ్. ఇక ఏం చెప్పినా అతను వినిపించుకోడని అక్కడే ఉన్న సోఫాలో కూర్చుండిపోయింది సీతు. ఆమె ఏ పని లేకుండా కూర్చోవడంతో ఆమెకు అస్సలు టైంపాస్ అవ్వడం లేదు. కొద్దిసేపు ఆగిన తర్వాత సార్ అని మెల్లగా పిలిచింది సీతు. అతను పలకలేదు, కనీసం తలెత్తి కూడా చూడలేదు. సార్ ఈసారి కొంచెం గట్టిగా పిలిచింది సీతు. అయినా కానీ రామ్ ఆమెని పట్టించుకోలేదు. రా రామ్ అని పిలిచింది సీతు. చెప్పు అన్నాడు. రామ్, నేనింకా ఎంతసేపు ఇలానే ఉండాలి? నాకేమీ తోచడం లేదు అన్నది సీతు. రామ్ ఆమె వైపు తీక్షణంగా చూస్తూ, అయితే ఇప్పుడు నీకేదైనా పని కావాలా అని అడిగాడు. అయితే అతను చేసే పని ఏదైనా తనకు కూడా షేర్ చేస్తాడేమో, ఇద్దరం కలిసి త్వరగా ఆ పని పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళొచ్చు అనుకుంది సీతు. చెప్పు రామ్, నేనేం చెయ్యాలి అని కొంచెం ఉత్సాహంగా అడిగింది సీతు. అంత దూరంగా ఉంటే ఏం చెప్తాను, దగ్గరికి రా అన్నాడు రామ్. ఏదో పని చెప్తాడు అనుకుంటే దగ్గరికి రమ్మంటున్నాడేంటి? నాకు బుద్ధి లేదు, మెదలకుండా కూర్చోకుండా నా గొయ్యి నేనే తవ్వుకున్నాను అనుకుంటూ ఊపిరి బిగబట్టి అతని పక్కకు వెళ్ళి నిలబడింది సీతు. అతనేం చెప్తాడోనని టెన్షన్గా చూస్తూ ఉంటే, నాకు భుజం చాలా నొప్పిగా ఉంది, కాసేపు మసాజ్ చెయ్యి అని అడిగాడు రామ్. అతను అలా చెప్పగానే సీతు షాక్ అయింది. ఓరి భగవంతుడా, నాకు ఇలాంటి పరీక్ష పెట్టావేంటయ్యా, ఈరోజు విధి నాతో చదరంగం ఆడుకుంటోంది అనుకుంటూ అతనికి కొంచెం దూరంగా జరిగింది సీతు. రామ్ ఆమె చెయ్యి పట్టుకొని ఆమెను దూరంగా వెళ్లకుండా ఆపేశాడు. సీతు విచారంగా మొహం పెట్టి, అది కాదు రామ్, నాకు మసాజ్ చేయడం తెలీదు అన్నది. నీకు తెలియకపోయినా పర్లేదు, నీకు తెలిసినట్లుగా మసాజ్ చెయ్యి, నాకేమీ పర్వాలేదు, నేను సర్దుకుంటాను అన్నాడు రామ్. సీతు టెన్షన్గా తన రెండు చేతులు నలుపుకుంటూ అలాగే నిలబడిపోయింది. ఎంతసేపు ఎదురు చూడాలి నీకోసం, త్వరగా వచ్చి నా భుజాలు నొక్కు అని కోపంగా అన్నాడు రామ్. అంతే, మరుక్షణం వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి అతను కూర్చున్న కుర్చీ వెనకాల నిలబడింది సీతు. తన భుజాన్ని తాకడానికి ఆమె మొహమాట పడుతుంది అని పసిగట్టిన రామ్ వెనక్కి తిరిగి చూడకుండా, ఫాస్ట్గా నొక్కు, ఇంకా ఎంతసేపు అని అరిచాడు. సీతు కంగారుగా అతని భుజాలపై చేతులు వేసి చిన్నగా నొక్కడం స్టార్ట్ చేసింది.
ఆమె చెయ్యి చాలా మృదువుగా ఉంది. ఆమె స్పర్శ ఒక పిల్లి పిల్లను భుజం మీద వేసుకొని అటు ఇటు తిరుగుతున్నట్లుగా ఉంది. రామ్ ఆమె చేతుల యొక్క సున్నితత్వంతో మరోసారి ప్రేమలో పడిపోయాడు. మీకు తరచుగా ఇలా నొప్పొస్తోందా అని అడిగింది సీతు. అవును, నీలాంటి ముద్దులు ఎప్పుడూ నా మాట వినరు కదా, అలాంటప్పుడు వాళ్ళని కొట్టి కొట్టి నా భుజం నొప్పొస్తోంది అని చెప్పాడు రామ్. అది విని గతం గుర్తొచ్చి ఒక్కసారిగా భయపడిపోయింది సీతు. అతని చెయ్యి చాలా పొడుగ్గా ఉంది. ఇప్పుడు నేను అతనికి ఎదురు తిరిగితే మళ్ళోసారి కొట్టినా కొడతాడు అని భయంగా మనసులోనే అనుకుంది సీతు. మీకు భుజం వచ్చి నొప్పి వస్తున్నప్పుడు వేరే ఎవరి చేతైనా కొట్టించవచ్చు కదా, మరి మీరే ఎందుకు కొట్టడం అని అడిగింది సీతు. ఇంకెవరైనా వాళ్ళ మీద చెయ్యేస్తే వాళ్ళని చంపేస్తాను అన్నాడు రామ్. సీతు, నీ పని నువ్వు చూసుకోక నీకెందుకే ఇవన్నీ? నీకు మాట్లాడడం చేతకానప్పుడు నోరు మూసుకొని పనిచేసుకోవచ్చు కదా అని హెచ్చరించింది సీతు అంతరాత్మ. రామ్, మీకు ఇలా తరచుగా నొప్పి వస్తుంటే ఆయిల్ మసాజ్ చేస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుంది అంది సీతు కంగారుగా. కానీ ఇప్పుడు ఆఫీసులో ఆయిల్ లేదు కదా అన్నాడు రామ్. ఓరి మానవుడా, నేను చెప్పేదేంటి, నువ్వు అర్థం చేసుకునేదేంటి? నేను నీకు సలహా ఇచ్చాను, నేను చేస్తానని చెప్పలేదు. ఇంకొద్దిసేపు ఉంటే ఆయిల్ తీసుకొచ్చి నన్నే మసాజ్ చేయమనేటట్టున్నావు అని మనసులోనే అనుకుంది సీతు. అంతకు మించి ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్గా అతని భుజాలు నొక్కుతూ ఉంది. ఏంటి సైలెంట్ అయిపోయావు, ఏమీ మాట్లాడలేదేంటి అని అడిగాడు రామ్. ఏం లేదు సార్, ఈరోజు నా నెత్తి మీద శని కూర్చునుంది. నేనేం మాట్లాడినా అవతలి వాళ్ళకి వేరేలా అర్థం చేసుకుంటున్నారు అని ముఖం అదోలా పెట్టి అంది సీతు. తన ఎదురుగా ఉన్న అద్దంలో ఆమె ఫేస్ ఫీలింగ్స్ అన్నీ కనపడుతూ ఉండడంతో ఆమెను చూసి చిన్నగా నవ్వుకున్నాడు రామ్. ఆ తర్వాత రామ్ రోజంతా బిజీగా ఉండడంతో ఇక సీతు అతనిని ఇబ్బంది పెట్టలేదు. వెళ్ళి సోఫాలో కూర్చొని అతనిని గమనిస్తూ ఉంది. అతనిలో ఆమెకు ఒక అందమైన ప్రేమికుడు కనపడ్డాడు. అప్పుడప్పుడు గాలికి ఊగుతున్న అతని అందమైన జుట్టు ఆమెకి మరింత అందంగా కనిపించింది. అప్పుడప్పుడు ఏదో ఆలోచిస్తున్నట్లుగా అతని ఫోర్ హెడ్ పై ప్రెస్ చేసుకోవడం, అతని చిన్ని గడ్డం, కండలు తిరిగిన అతని శరీరపు ప్రతి కదలికలోనూ ఆమె మళ్ళీ మళ్ళీ తనను తాను కోల్పోతూనే ఉంది. అతనిని అలా చూస్తూనే ఆమె ఎప్పుడు నిద్రపోయిందో తెలియక అలాగే సోఫాలో పడుకొని నిద్రపోయింది.
తిరిగి ఆమె కళ్ళు తెరిచే సమయానికి ఆఫీస్ టైం అయిపోవడంతో ఆఫీస్ నుంచి అందరూ వెళ్ళిపోయారు. రామ్ కూడా ఉదయం ఆఫీస్కు వచ్చేటప్పుడు వేసుకున్న బట్టలు విప్పి వేరే బట్టలు వేసుకొని ఉన్నాడు. ఇప్పుడు అతను డార్క్ బ్లూ కలర్ కోట్ వేసుకొని ఎక్కడికో ఫంక్షన్కి రెడీ అయ్యాడు. సీతు చూ అతన్ని చూస్తూ అలాగే ఉండిపోయింది. ఏంటి నన్ను తినేసేలా చూస్తున్నావు అని పెద్దగా అరిచాడు అతను. అతని అరుపుతో ఈ లోకంలోకి వచ్చింది సీతు. ఏమి లేదు, ఇప్పుడే నిద్ర లేచాను కదా, ఇంతసేపు పడుకున్నానేంటా అని చూస్తున్నాను అన్నది సీతు. ఇదిగో ఈ కవర్లో నీకు కూడా ఒక డ్రెస్ ఉంది, తీసుకొని ఆ రూమ్లోకి వెళ్ళి వేసుకోపో అన్నాడు రామ్. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నామా అని అడిగింది సీతు. అవును, కార్తీక్ పెళ్లి రిసెప్షన్కి వెళ్తున్నాం అని చెప్పాడు రామ్. ఏంటి కార్తీక్ మ్యారేజా? నేను అతన్ని ఒక నెల క్రితం కూడా కలిశాను, అప్పుడు నాకేమీ చెప్పలేదు అని ఆనందంగా అన్నది సీతు. అది విన్న రామ్కి కొంచెం జలసీగా అనిపించింది. సీతు వేరే వ్యక్తి గురించి మాట్లాడడం రామ్కి ఇష్టం లేదు. ఆమె సారీ అని మాత్రమే చెప్పి అతని చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకొని అతను చూపించిన గదిలోకి వెళ్ళింది. సీతు ఆ గదిలోకి మొదటిసారిగా వెళ్ళింది. ఆ గదిని చూసిన సీతు చాలా ఆశ్చర్యపోయింది. అది లోపల ఒక ఫైవ్ స్టార్ హోటల్ గదిలా ఉంది. ఈ రామ్ ఇంట్లో కంటే ఎక్కువ టైం ఆఫీస్లో ఉండడానికి కారణం ఇదే అనుకుంటా అని తనలో తనే అనుకుంది సీతు. ఆ గదిలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సీతు పదే పదే అతనితో ప్రేమలో పడడం, ప్రేమతోనే అతన్ని తిట్టుకోవడం మాత్రం మానలేదు. ఒక టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ టవల్ మాత్రమే చుట్టుకొని బయటకు వచ్చింది సీతు. రామ్ ఆమెకి ఇచ్చిన బ్యాగ్లోంచి డ్రెస్ బయటకు తీసి చూసి ఒక్కసారిగా షాక్ అయింది. లేదు లేదు, ఈ డ్రెస్ నేను వేసుకోలేను అని తనలో తనే అనుకుంది Seethu. Long baby pink gown తీసుకొని వచ్చాడు. అది ఒక కాలు కొంచెం పైకి ఓపెన్ పెట్టి ఉంది. ఏంటి రామ్ నాకు ఇలాంటి డ్రెస్ తీసుకొచ్చి ఇచ్చాడు, ఇలాంటి వేషంలో వెళ్తే ఏం బాగుంటుంది అని తనలో తనే అనుకుంది సీతు. గది తలుపు కొంచెం తెరిచి తల మాత్రమే బయటకు పెట్టి రామ్ రామ్ అని పిలిచింది సీతు. ఏంటి అని అడిగాడు రామ్. ఈ డ్రెస్ ఏంటి ఇలా ఉంది, మనం పెళ్ళికి కదా వెళ్తున్నాము, శుభ్రంగా చీర తెస్తే బాగుండేది, నేను ఈ డ్రెస్ వేసుకోలేను అని అన్నది. నువ్వు ఆ డ్రెస్ మర్యాదగా వేసుకుంటావా లేకపోతే లోపలికి వచ్చి నన్నే వేయమంటావా అని సీరియస్గా అడిగాడు రామ్. నిన్ను అడిగాను చూడు, నాకు బుద్ధి లేదు అనుకుంటూ ఆ డ్రెస్ వేసుకోవడం తప్ప వేరే గత్యంతరం లేక లోపలికి వెళ్ళిపోయింది సీతు. మరి తర్వాత ఏం జరుగుతుంది అంటారు? స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.